జై శ్రీమన్నారాయణ. ఈరోజు రెసిపీ గోధుమ రవ్వతో కదంబం. అన్ని వెజిటేబుల్స్ పడతాయి, మన లంచ్కి బాగుంటుందని అది చేశాను. మా అమ్మాయి వచ్చింది, అందుకొరకే ఇది చేశాను. దీనికి కావాల్సినది కందిపప్పు. కందిపప్పు ఇక్కడ ఉడకదండి అమెరికాలో. కొంచెం ఓవెన్లో వాటర్ పోసి కొద్దిగా ఉడకనిచ్చాలి, సగము ఉడికించి పక్కకు పెట్టుకోవాలి. కాలీఫ్లవరు, ఆనపకాయ అంటే సొరకాయ, పచ్చిమిర్చి ఇవన్నీ సన్నగా కోసుకు ఇట్లా దొడ్డు దొడ్డుగా ముక్కలుగా కోసుకొని పెట్టుకోవాలి, లావుగా ఉండాలి. దోసకాయ అన్నీ ఒక్కొక్కటి మన క్వాంటిటీకి తగ్గట్టుగా కోసుకోవాలి. టమాటా ఒకటే టమాటా, పులుపు తక్కువ ఉంటుంది అందుకొరకు ఒకటే టమాటా ఇస్తాను. క్యారెట్ క్యారెట్ ముక్కలు, ఆలుగడ్డ ఆలుగడ్డ ముక్కలు, అల్లం వెల్లిపాయ పేస్ట్ అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇవన్నీ కావాల్సినవి. సాంబారు పొడి సాంబార్ పొడి చేస్తాను నేను, హోమ్ మేడ్దేనండి సాంబార్ పొడి. ప్యాన్ పెట్టుకొని నెయ్యి కొంచెము, ఆయిల్ కొద్దిగా వేస్తానండి నేను, రెండు కలిపి వేస్తాను. తాలింపు గింజలు, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇవన్నీ గోలాక పచ్చిమిర్చి వేస్తాను. పచ్చిమిర్చి వేసాక ఈ కూరగాయ ముక్కలన్నీ వేసేయాలి. అందులో వేసి కాసేపు ఫ్రై చేయాలి. కరివేపాకు ఇక మీ ఇష్టం, ఏ ఉంటే వేసుకోవచ్చండి. నా దగ్గర ఇవే ఉన్నాయి, నేను ఇవే వేసాను. పసుపు, ఉప్పు వేసుకోవద్దు ఇప్పుడే, లాస్ట్కి అయిపోయాక. ఇదో హోమ్ మేడ్ది, హోమ్ మేడ్ సాంబార్ పొడి టూ స్పూన్స్. ఇది అన్ని ముక్కలన్నీ వేసుకొని టూ స్పూన్స్ సాంబార్ పొడి వేసి పసుపు వేసుకోవాలి. వేసుకొని గోధుమ రవ్వ కూడా వేయాలి ఇందులోనే. కందిపప్పు నాకు ఇక్కడ నానదని చెప్పి నానబెట్టాను. ఒక కప్పు గోధుమ రవ్వకి ఒక కప్పు ఒక కప్పు గోధుమ రవ్వకి ఒక కప్పు కందిపప్పు వేసుకోవాలి. వాటర్ ఒకటికి నాలుగు నీళ్లు పడతాయండి. ఒక కప్పుకి నాలుగు నీళ్ళు, ఒక్కొక్క పప్పుకి గోధుమ రవ్వకి నాలుగే, పప్పుకి కూడా నాలుగే, ఎనిమిది బౌల్స్ పోసుకుంటే సరిపోతాయి. మీరు ఏ కొలత పెట్టుకుంటే ఆ కొలతతో చేసుకోవాలి. లాస్ట్కి కొత్తిమీర గరం మసాలా, ఉప్పు, కొంచెము చింతపండు రసం పెడతాను నేను. నూల పొడి వేస్తాను. నూల పొడి, చింతపండు రసము, గరం మసాలా, కొత్తిమీర అన్నీ వేసి కలబెట్టాలి. భగవంతుడు.